78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన తాండూరు ఎమ్మెల్యే బియ్యని మనోహర్ రెడ్డి మున్సిపల్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన 100 అడుగుల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అనంతరం తాండూరు మున్సిపల్ కార్మికులను సన్మానించి ఆయన మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలు లేకుండా లేని విధంగా తాండూరులోనే 100 అడుగుల జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాండూరు municipal chairperson Swapna Parmal, municipal commissioner Vikram Simha Reddy, municipal councillor, market committee chairman Balareddy, municipal కార్మికులు, రాజకీయ నాయకులు, మున్సిపల్ సిబ్బంది, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు. జరగండి అమ్మా, ఎంత ఇష్టం ఉంటే అంత మంచిది.
వెనుకున్న వాళ్ళు కనబడతలేదు.
बोलो भारत माता की।
ఆవిష్కరణ కాబోతుంది. జాతీయ జెండాకు బటన్ నొక్కే కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది.
మన నియోజకవర్గ శాసనసభ్యులు, గౌరవనీయులు పెద్దలు అన్న మనోహర్ అన్న గారు బటన్ నొక్కి ప్రారంభించారు. ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచి మన తాండూరుకి పెద్ద జాతీయ జెండా రోజు కార్యక్రమం రోజు ఎగురుతుంది. అదే విధంగా మనకు మన అభివృద్ధికి సూచికగా మన జాతీయ జెండాను నొక్కి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారి కరకమల హస్తముల చేత ప్రారంభించబడినటువంటి జాతీయ జెండా కార్యక్రమము మన మున్ముందు కూడా మనకు అభివృద్ధిని సూచిస్తుందని వారి కరకమల హస్తముల చేతుల జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మనం అందరం పాలు పంచుకోవడం కూడా అదృష్టంగా భావిద్దాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మున్సిపల్ తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. మన తాండూరుకు ప్రత్యేక ఆకర్షణ, కొత్తదనం, మూడు రంగుల మువ్వెన్నెల జెండా. అదిగో చూడండి, మన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మనోహర్ రెడ్డి అన్న చేతుల మీదుగా ఆవిష్కరించుకున్నాం. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పర్వత గారు, మరియు వైస్ చైర్మన్ సీత గారు, మరియు గౌరవ కౌన్సిలర్లు, గౌరవ కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు. మరి వారితో పాటు పట్టణానికి చెందిన ప్రముఖులు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ చైర్మన్లు పాల్గొన్నారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు నేతాజీ గురుకుల విద్యార్థులు, గంగోత్రి విద్యాలయ విద్యార్థులు బ్యాండ్తో ప్రత్యేకంగా వందనం చెప్పే కార్యక్రమాన్ని వారి బ్యాండ్తో నిర్వహిస్తున్నారు. ఇది ప్రత్యేక ఆకర్షణ. చూడండి, కొత్త ఆవిష్కరణ ఆవిష్కరించబడబోతుంది. మూడు రంగుల మువ్వెన్నెల జెండా 100 ఫీట్ల ఎత్తులో మరి కాసేపట్లో ఎగరబోతుంది. మన తాండూరు పట్టణంలో ఉన్న ప్రతి ఇంటి వారికి కనిపిస్తుంది ఈ జెండా. వారి ఇంటిపై నుండి మన జాతీయ జెండాను, మన మున్సిపాలిటీని గుర్తించవచ్చు.
అదిగో చూడండి, మన 20 ఫీట్ల ఎత్తు, 35 ఫీట్ల వెడల్పు ఉన్నటువంటి మూడు రంగుల మువ్వన్నెల జెండా ఎగురుతుంది. మరి కాసేపట్లో 100 మరి కాసేపట్లో 100 ఫీట్ల ఎత్తి మన జాతీయ జెండా ఎగరబోతుంది. కొత్త తరం కొత్త ఒరవడితో మున్ముందుకు వెళ్దామని, అభివృద్ధి ఎజెండానే ధ్యేయంగా ముందుకు పోదామని ఈ జెండా ఏర్పాటులో ప్రముఖ పాత్రలు వహించినటువంటి గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ కుమార్ రెడ్డి గారికి మరియు మున్సిపల్ ఇంజనీర్ ఖాజా హుస్సేన్ గారికి పాలకవర్గం నుంచి మరి ఉద్యోగ వర్గం నుంచి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలియజేసుకుంటున్నాం. పవన్, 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 ఇక్కడ ఇక్కడ మెట్ల పైకి. జాతీయ జెండా 100 ఫీట్ల ఎత్తులోకి ఎగురుతుంది. మరి కాసేపట్లో మనం ఆ యొక్క అంబరాన్ని, అద్భుతాన్ని చూడబోతున్నాం. జవాన్లు అక్కడే పిల్లలు బెలూన్లను ఎగరవేశారు, ఆనందించాలి. ఫ్లవర్ ద్వారా నేషనల్ welcome.
Utkal जलधि तरंगा, तव शुभ नामे लागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगल।
ఎగరవేసే కార్యక్రమం ఇప్పుడు చేపట్టడం జరుగుతుంది. మూడు రంగుల్లో ఉన్నటువంటి బెలూన్లను వదిలి నెక్స్ట్.